ఏపీలో సీఎం జగన్ సీఎంగా ఉన్న రోజులవి. నాడు టికెట్ల ధరల పెంపుపై జీవో తెస్తే, కట్టడి చేస్తే ఇదే టాలీవుడ్ పెద్దలు జగన్ వద్దకు వచ్చి చర్చించారు. వారికి అందరికీ స్థలాలు ఇస్తానని, కోరిన కోరికలు అన్నీ తీరుస్తానని కూర్చుండబెట్టి మరీ జగన్ హామీ ఇచ్చారు. పద్ధతిగా మాట్లాడారు. అయితే దీన్ని కూడా రాజకీయం కోసం వాడుకున్న పెద్ద మనిషి పవన్ కళ్యాణ్. మా అన్న దేశం మొత్తం తెలిసిన సెలబ్రిటీ అయిన చిరంజీవి గారు, ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్లు వచ్చి వంగి వంగి దండాలు పెడితే జగన్ ఈగో సాటిస్ఫై అయిందని నాడు పవన్ కళ్యాణ్ ప్రతి మీటింగ్లో చేసిన నానా యాగి అంతా ఇంతా కాదు. కానీ ఇప్పుడు అదే టాలీవుడ్ ఇండస్ట్రీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ముందర అంతకంటే ఎక్కువగా బెండ్ అయిపోయింది. వంగి వంగి దండాలు పెట్టింది. అయినా కూడా నాడు కారు కూతలు కూసిన పవన్ కళ్యాణ్ నేడు కుయ్యుక్కుమనడం లేదు. దీంతో నెటిజన్లు ఆడేసుకుంటున్నారు. అయ్యా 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 పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారా, గమనిస్తున్నారా అంటూ ఆయన పాత వీడియోలు బయటకు తీసి వేసేసుకుంటున్నారు. ఆత్మగౌరవం ఒప్పుకుంటుందా అయ్యా అంటూ ప్రశ్నిస్తున్నారు. పోనీ చూసి చూడనట్లు వదిలేయండి అయ్యా, మన వాళ్ల ఆస్తులన్నీ అక్కడే ఉన్నాయి కదా అంటూ కౌంటర్లు ఇస్తున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి.
ఇన్ని మంది కోట్ల మంది తెలిసిన ఒక హీరోని కూడా, నా కుటుంబంలోని వ్యక్తిని కూడా చేతులు ఇలా పట్టుకొని మీరు ముఖ్యమంత్రి గారు, మీరు మాతృమూర్తి, ఈ స్థాయికి కూడా ఈ వ్యక్తి పట్టుకొచ్చాడంటే దాన్ని ఏమనుకోవాలి? ఎంత అహంకారం! నమస్కారం పెడితే ప్రతి నమస్కారం కూడా పెట్టలేనివాడు. మేము కష్టపడి తినడానికి కూడా నీకు వచ్చి నమస్కారాలు పెట్టాలంటే మా ఆత్మగౌరవం ఒప్పుకోవట్లేదు.